నమస్తే, welcome to ARK TV. Ashu Reddy ఇంట్లో venuswamy చేసిన పూజలకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. venuswamy చెప్పే జాతకాలు, సెలబ్రిటీల గురించి మాట్లాడే మాటలు ఎంతగా వైరల్ అవుతుంటాయో మనందరికీ తెలిసిందే. సమంత, నాగ చైతన్య విడిపోతారని పెళ్లినాడే చెప్పి అందరి దృష్టిలో పడ్డాడి venuswamy. సరిగ్గా అతను చెప్పినట్లే జరగడంతో అంతా షాక్ అయ్యారు. ఇక ఈ మధ్య venuswamy జాతకాలు బాగానే వైరల్ అవుతున్నాయి. రష్మిక మందన ఇంట్లో కూడా స్పెషల్ పూజ చేశానని, ఆ తర్వాతే ఆమె జాతకం మారిపోయిందని చెబుతుంటాడు. అయితే ప్రభాస్ గురించి venuswamy చెప్పే జాతకాలు, మాటలు మాత్రం ఎప్పుడూ కాంట్రవర్సీకి దారితీస్తుంటాయి. ప్రభాస్ పనైపోయిందని, ఇక హిట్లు రావని, ఆరోగ్య సమస్యలు కూడా చాలానే వస్తాయని ఇలా ఇష్టం వచ్చినట్లుగా చెబుతుంటాడు. ఈ మధ్యే ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి కూడా స్పందించింది. venuswamy మీద కౌంటర్లు కూడా వేసింది. ప్రభాస్ జాతకం వాళ్ళ అమ్మకి తప్ప నాకు కూడా తెలియదు, అలాంటిది venuswamyకి ఎలా తెలుస్తుందని, అతను జాతకం ఎలా చెబుతాడని అంటూ ప్రశ్నించింది. అలా venuswamy మీద నిత్యం ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంటుంది. ఇలా venuswamyని విమర్శించే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఆయన చెప్పే జాతకాలు, చేసే పూజల్ని నమ్మే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఇక ఇప్పుడు ashu reddy సైతం తన ఇంట్లో venuswamyతో ప్రత్యేకంగా పూజలు చేయించింది. చూస్తుంటే చాలా పవర్ఫుల్ పూజలే చేయించినట్లుగా కనిపిస్తోంది. బగ్లముఖీదేవి, రాజశ్యామలాదేవి పూజలను చేయించినట్లుగా తెలుస్తోంది. ఇక ashu reddy ఈ వీడియోను పోస్ట్ చేస్తూ చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. ashu reddy ఈ వీడియోలో పూజ చేసినట్లుగా, venuswamy కాళ్లకు కూడా నమస్కారం చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇది పూజ టైం, డివైన్ టైం అని హ్యాష్ ట్యాగ్ పెట్టింది. ఎవరి నమ్మకాలు వాళ్ళవి బ్రో అని మరో హ్యాష్ ట్యాగ్ పెట్టింది. అయితే ఈ వీడియోకి కామెంట్ల సెక్షన్ను మాత్రం డిజబుల్ చేసింది. నెగిటివ్ కామెంట్లు వస్తాయని తెలిసే ఇలా కామెంట్ సెక్షన్ను క్లోజ్ చేసినట్లుగా అనిపిస్తోంది.